అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో ఎక్కువ మగవారు ఆలోచిస్తున్నటువంటి ఆలోచన ఏమిటంటే, అది యువత అయినా సరే లేదా పెళ్ళైనటువంటి పెద్దోళ్ళైనా సరే, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. అయితే మన జీవితంలో ఏవైతే సమస్యలు వస్తాయో దీనికి ఖురానే మజీదులో క్లియర్గా అల్లా తబారక్ తఆలా తెలియజేశాడు. మీ మీద ఏవైతే ఆపదలు వస్తాయో ఇవన్నీ కూడా మీరు చేతులారా చేసుకున్న కర్మలు బట్టే సంభవిస్తాయని చెప్పి అంటాడు. అయితే ఇక్కడ మనం ఆలోచించాలి, మేము చేస్తున్నటువంటి ఏ పనులు ఇలా ఉన్నాయి, ఈరోజు మా జీవితం ఇలా అవడానికి కారణం అని చెప్పి ఆలోచించాలి. ఎందుకంటే మన జీవితంలో ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలనేటువంటి ఒక ఆలోచన లేకుండా మనం మామూలుగా ఏదో అందరిలాగా సమయం గడిపేసి, ఏదో అందరిలాగా కొన్ని డబ్బులు సంపాదించేసుకొని ఎలాంటి ఫ్యూచర్ ప్లాన్ కూడా లేకుండా మన జీవితాన్ని అలా కొనసాగించేసుకుంటే తరువాత వచ్చేటువంటి ఇబ్బందులు, తరువాత వచ్చేటువంటి సమస్యల్ని మనం ఎదుర్కోవడం చేతకాక ఏమంటామంటే, ఎందుకు నా జీవితం ఇలా ఉంది, అసలు ఏంటి నా బ్రతుకు, ఇలా బ్రతకడం కంటే చచ్చిపోవడం మేలు కదా అనేటువంటి ఒక తప్పు మార్గం వైపు వెళ్ళేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ మన ముస్లిం సమాజంలో రెండు రకాలైన మనుషులు కనపడతారు. ఒకరు ఏంటంటే, అయితే పూర్తిగా అల్లా ఒక్కడే, అల్లా మీద నమ్మకం పెట్టాలి, ఇంకెవరిని పట్టించుకునే అవసరంలా, ఏమీ కష్టపడిన అవసరం లేదు, ఏమీ సంపాదించే అవసరం లేదు, అన్నీ కూడా ఆయన చూసుకుంటాడు. ఇది ఒక కేటగిరీ. అంటే ఈ రకంగా ఆలోచించే వాళ్ళు కొందరు. కొందరైతే కేవలం అల్లా లేదు, ఎవరు లేదు, నమాజ్ లేదు, ఏమీ లేదు, సంపాదన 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 సంపాదించుకుంటే సరిపోద్ది, అన్నీ సెట్ అయిపోతాయని చెప్పేసి అనుకుంటారు. ఈ రెండు ఆలోచన విధానాలు కూడా తప్పే. ఎందుకంటే ఖురానే మజీద్ ఎక్కడ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా మన ఫ్యూచర్ ప్లాన్ ఉండాలని చెప్పేసి వివరంగా అల్లా తబారక్ తఆలా తెలియజేశాడు. అదేవిధంగా హదీసులో కూడా అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు ఫ్యూచర్ ప్లాన్ ఏ విధంగా ఉండాలి ఏంటన్నది. ఇప్పుడు మన రాబోయేటువంటి జీవితం బాగుండాలంటే రెండు రకాలైనటువంటి పనులు మనం చేయాలి. ఒకటి, మనందరినీ సృష్టించిన సృష్టికర్త అయినటువంటి ఆ దైవంతో దృఢ సంబంధం కలిగి ఉండాలి. రెండవది, ఆ దైవం మనకి ఏదైతే తెలివితేటలు మరియు సమయాన్ని మరియు జ్ఞానాన్ని మరియు మనకి ఆ, చేతి యొక్క పనిని లేదా మంచి చదువుని ఇచ్చాడో దాన్ని వినియోగించడం ఎలాగన్నది ఆలోచించాలి. ఎందుకంటే ఇప్పుడు అల్లాతో దృఢ సంబంధం లేదు మనిషికి, ఒంటరిగా నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను, ఎలాగైనా చేసేయగలను అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారు కదా, అత్యధిక నమ్మకం పెట్టేసుకొని ఎలా పడితే అలా తిరిగేసి ఏంటి నా జీవితం ఎలా ఉందని చెప్పేసి తర్వాత బాధపడటం, ఇది తప్పే.
ఎందుకంటే మనం సృష్టించిన వాడికి తెలుసు మనం ఏ విధమైనటువంటి మార్గంలో వెళ్తే మన జీవితాలు బాగుంటాయి. అందుకోసం ఏమిటంటే అత్యధికమైనటువంటి దైవం కూడా పట్టించుకోకుండా వేసేటువంటి మన ప్లాన్లు ఇవి వ్యర్థం, ఇవి వేస్ట్ ఇవి. అదేవిధంగా పూర్తిగా అల్లాయే చేస్తాడు, ఇంకేం కష్టపడిన అవసరం లేదు, ఏం వ్యాపారం చేయని అవసరం లేదు, ఎలాంటి ఆలోచన చేయని అవసరం లేదు, రేపు అనే దాని గురించి ఆలోచించడం రాంగ్ అని చెప్పేసి ఈ రకమైనటువంటి ఆలోచన చేయడం కూడా తప్పే. అసలు ఈ ఆలోచనలు ఎందుకు వస్తాయంటే కొన్ని హదీసులు ఉంటాయండి, ఆ హదీసుల్ని సరిగ్గా అర్థం చేసుకోలేని కారణంగా వస్తుంటాయి. ఉదాహరణకి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తారు. దాని సారాంశం ఏమిటంటే, ఉదయాన్నే జీవితం గడిపితే సాయంత్రం గురించి ఆలోచించకండి, సాయంత్రం మీరు జీవితం గడిపితే ఉదయం గురించి ఆలోచించకండి అంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ ఒక్క వైపు హదీస్ మాత్రమే కొంతమంది చూసి ఏం చేస్తారంటే మిగతా ప్రవక్త వారు చెప్పినటువంటి హదీసుల్ని పట్టించుకోరు. ఉదాహరణకి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తారు, దాని యొక్క సారాంశం ఏమిటంటే, మీరు మీ సంతానాన్ని పేదరికంలో వదిలి చనిపోకండి, పేదరికంలో మీ సంతానాన్ని వదిలి మీరు చనిపోవడం అది సత్య తిరస్కారం వైపు తీసుకెళ్ళిపోతుంది అంటారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే మనం మన బిడ్డలకి పేదరికంలో వదలటం అనేది తప్పు అని చెప్పి ప్రవక్త గారు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క విషయాన్ని అక్కడ ఆ హదీస్ ఉంది కదా, మీరు ఉదయం జీవితం గడిపితే సాయంత్రం గురించి ఆలోచించకండి, సాయంత్రం జీవితం గడిపితే ఉదయం గురించి ఆలోచించకండి, అది పట్టుకుంటారు కానీ ఇది పట్టుకోరు కొందరు. అదేవిధంగా మరొక సందర్భంలో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి ఒక ప్రవక్త వారి శిష్యుడు వచ్చి అడుగుతారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నా దగ్గర చాలా అధిక మొత్తం డబ్బు ఉంది, నేను దాన్ని పేదవారి కోసం దానం ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు, అలా చేయడానికి మీకు అనుమతి లేదు అంటారు, అలా చేయడానికి మీకు అనుమతి లేదు అంటారు. అయితే ఓ ప్రవక్త దాంట్లో యాభై పర్సెంట్ నేను చేస్తానంటారు. ప్రవక్త గారు అంటారు, అది కూడా అనుమతి లేదు, సగం అది కూడా అనుమతి లేదు అంటారు. పోనీ ఓ దైవ ప్రవక్త ఇరవై ఐదు శాతం నేను దానం చేస్తాను. ప్రవక్త వారు అంటారు, అది కూడా అనుమతి లేదు, కానీ ఓకే చేయండి అని చెప్పేసి అనుమతిస్తారు. తర్వాత ప్రవక్త గారు ఏమంటారంటే, మీ సంతానాన్ని పేదరికంలో వదలకండి అని చెప్పేసి అంటారు. అయితే విషయం ఏంటంటే సోదరులారా, పెద్దలారా, ఈ హదీసుల్ని మన వాళ్ళు కొందరు చూడక కేవలం ఆ హదీసులు మాత్రమే చూసి ఫ్యూచర్ ప్లాన్ అనేది లేకుండా జీవితం కొనసాగిస్తారు, తర్వాత ఇబ్బందులు పడుతుంటారు. ఉదాహరణకి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్తారు, ఒక మనిషి ఒక దిర్హం కష్టపడి సంపాదించి పేదవారికి దానం చేశాడు, ఖైదీని విడుదల చేయడానికి దానం చేశాడు, అదేవిధంగా భార్యా బిడ్డల కోసం ఖర్చు పెట్టాడు. ప్రవక్త గారు అన్నారు, ఈ భార్యా బిడ్డల కోసం ఖర్చు పెట్టి ఈ డబ్బు తీర్పు దినం రోజున చాలా ఎక్కువగా బరువు తూగుతుంది అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే భార్యా బిడ్డల కోసం కష్టపడటం అనేది చాలా ముఖ్యమైన విషయం అని ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మరొక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్తారంటే, పై చెయ్యి కింద చెయ్యి కంటే చాలా ఉత్తమం అంటారు. మన చెయ్యి ఎప్పుడు పైన ఉండాలి అని చెప్పి ప్రవక్త గారు చెప్పారంటే మనం అలా బ్రతకాలంటే మనం కష్టపడాలి కదా, ఆ విధంగా సంపాదించి ఆలోచన చేయాలి కదా, అప్పుడే కదా మన చెయ్యి ఎప్పుడు కూడా పైన ఉంటుంది.
అలా కాకుండా ఏ యొక్క ఆలోచన కూడా లేకుండా, ఏ విధమైన కష్టము పడకుండా, ఏ విధమైన ఉద్యోగం కూడా వెతక్కోకుండా కొద్దిమంది ఉంటారు. నేను ఇది చదివాను, ఇంకా ఆ ఉద్యోగమే రావాలి నాకు, దానికి సంబంధించి ఇంత శాలరీ నాకు రావాలి, అది ఉంటేనే నేను చేస్తా, ఇదైతే నేను చేయను, నేను నాకు ఇది తక్కువ జీతం అనుకునేసరికి అక్కడ ఇబ్బందులు పాలవుతాం మనం. ఒక పది నెలలు వేస్ట్ అయింది అనుకోండి, తక్కువ జీతమే, ఒక ఇరవై వేలే, రెండు లక్షలు లాస్ కదా, రెండు లక్షలు లాస్ కదా. అదే మనం గనక చిన్నదో పెద్దదో అది చేస్తూ చేస్తూ వేరే దాన్ని ప్రయత్నం చేస్తాం అల్లాదే వల్ల, ఈ డబ్బులు ఇలా మిగులుతాయి, అటువైపు కూడా మనం ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కదా అల్లాదే వల్ల. అదేవిధంగా వ్యాపారం కూడా కొద్దిమంది వ్యాపారం చేస్తూ ఉంటారు. ఆ వ్యాపారంలో ఎలాగంటే ఎక్కువ మొత్తంలో లాభాలు రావాలనుకుంటారు. ఎక్కువ మొత్తంలో లాభాలు రావాలి అని ఆశించడం తప్పు కాదు, కానీ ఒకేసారి ఎక్కువ మొత్తంలో వచ్చేయాలంటే రాదు కదా. కొంచెం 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 డెవలప్ అవుతూ కొన్ని రోజులకి ఒక స్థాయికి వెళ్తుంది అల్లాదే వల్ల. ఏది ఏమైనప్పటికీ సోదరులారా సోదరీమణులారా, మీ అందరితో చెప్పే నా ఆఖరి మాట ఏమిటంటే ఫ్యూచర్ ప్లాన్ అనేది చాలా అవసరం, చాలా ముఖ్యం. ఎలా పడితే అలా సమయం గడిపేసి ఎలా పడితే అలాగే మనం ప్రవర్తించేసి దైవం మీద నిందలేయకూడదు. మన దృఢ సంబంధం అల్లాతో పెట్టుకుంటూ ఇహలోక పరంగా ఏదో ఒక పని కష్టపడటం అనేది చేయాలి. సమయాన్ని వ్యర్థం చేయకూడదు. అత్యధికంగా ఇప్పుడు కొద్దిమంది పిల్లలు ఇందులో ఈ గేమ్స్ వచ్చేసినాయి కదా, వీటిలోనే ఎలా టైం అంతా వేస్ట్ చేస్తుంటారు గేమ్స్లో. ఆ గేమ్స్ కనిపెట్టినోడు కోట్లు సంపాదించాడు. ఆ గేమ్స్ ఆడుతూ ఆడుతూ మనం నాశనం అయిపోతున్నారు. అల్లా రక్షించుగాక. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎవరైతే మన పెద్దవాళ్ళు ఉన్నారో ఆ హదీసును దృష్టిలో పెట్టుకొని ప్రవక్త గారు చెప్పారు, ఉదయం గడిపితే సాయంత్రం కోసం ఆలోచించొద్దు, సాయంత్రం గడిపితే ఉదయం కోసం ఆలోచించొద్దని. సొంత ఇంటి కోసం ఆలోచించరు, ఆడకూతుర్లు ఉంటే కూతుర్ల కోసం ఆలోచించరు, వాళ్ళకి ఎలా చేయాలి ఏంటి, ఏ విధంగా వాళ్ళని మనం చూసుకోవాలి బాగోగులని చెప్పి. అలాగే మన భార్య ఉంది కదయా, ఆ భార్యకి మనం చచ్చేలోపు ఏదో ఒకటి చేసి చనిపోవాలి కదా, వాళ్ళకి ఏమీ మనం ఇవ్వకుండా చనిపోయామన్నటువంటి ఒక చెడ్డ పేరు అటు అల్లా దగ్గర ఇటు ఇహలోకంలో కూడా మనం రానివ్వకుండా కష్టపడాలి కదా. ఈ ఆలోచన మనం చేస్తే బాగా గుర్తుంచుకోండి. కొద్దిమంది ఎలా చెప్తారంటే, అల్లా అల్లా మీద వదిలేయండి, అసలు ఏం పట్టించుకోకండి, అల్లా అన్నీ చూసుకుంటాడు అంటారు చూసారా. వాళ్ళు మాత్రం బాగా వ్యాపారం చేసి సంపాదించుకుంటారు. చూసుకోండి వాళ్ళ జీవితాలు మీరు కావాలంటే. మరి మీరు చెప్తున్నారు కదా, మీరు వదిలేయచ్చు కదా, మేము వదలం, మేము ఫుల్గా సంపాదించుకుంటాం. మేము మీకు మీకు మాత్రమే నిధులు చెప్తాం అంతే, మీకు మాత్రం చెప్తాం. ప్రవక్త గారు చెప్పిన హదీస్ ఇలా ఉంది. ఇంకో హదీస్ చెప్తారు కొద్దిమంది, ఏమని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఆకాశంలో ఎగిరేటువంటి పక్షుల్లో మీకు అల్లా మీద నమ్మకం ఉండాలి, అవి ఉదయాన్నే ఖాళీ కడుపుతో వెళ్తాయి, సాయంత్రం నిండిన కడుపులతో వస్తాయని చెప్పేసి ఒక హదీస్ చెప్పి చెప్తారు. చూసారా, అల్లా మీద నమ్మకం పడితే పక్షులకి ఆహారం పెట్టాడు అల్లా, మనకి ఎట్టడా అని చెప్పేసి. ఇక్కడ ఇది కాదు, అల్లా మీద నమ్మకం పెట్టావి పక్షులు, తర్వాత గూటి నుంచి బయటకు వెళ్ళాయి, అన్వేషించాయి, వెతికాయి, కష్టపడ్డాయి, అల్లా ఆహారం ఇచ్చాడు.
కొద్దిమంది ఇవన్నీ పట్టించుకోకుండా ఒకవైపు మాత్రమే ఆలోచించేసి వాళ్ళు నాశనం అయ్యి ఇతరులను కూడా నాశనం చేస్తున్నారు. అల్లా మనందరిని రక్షించుగాక. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఫ్యూచర్ ప్లాన్ అనేది చాలా అవసరం. ఇక్కడ ఆడవాళ్ళు కూడా కొద్దిమంది ఫ్యూచర్ ప్లాన్ అవసరం అని చెప్పేసి హద్దులు అతిక్రమిస్తారు. ఏంటి, నేను కూడా సంపాదించేస్తాను, మనిద్దరం కష్టపడి సంపాదిస్తే బాగా ఎక్కువ డబ్బులు వస్తాయి. మరీ అంత వద్దు. ఎంత మన భార్య బేపరదా అయిపోయి బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి, మన భార్య పరాయి మగవాళ్ళ ముందు నించోవాల్సిన పరిస్థితి ఎంత వద్దు అల్లా దేవల్ల. ఎందుకంటే భర్త లేడనుకోండి అది వేరే విషయం, మగవాళ్ళు ఎవరు లేరనుకోండి ఆధారం అది వేరే విషయం. కానీ మనం ఉన్నంత వరకు ఒకవేళ మగవారు బ్రతుకుంటే మనమే తెచ్చిచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆడవారికి ఇస్లాం చాలా గౌరవ మర్యాదలు ఇచ్చింది. వాళ్ళ గౌరవ మర్యాదలు బజార్లో కొన్ని డబ్బుల కోసం పెట్టకూడదు. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా అల్లాతో దృఢ సంబంధం కలిగి మన ఫ్యూచర్ ప్లాన్ అల్లాతో అడుగుతూ మంచి మంచి వాళ్ళతో మనం సలహా సంప్రదింపులు చేసుకుంటూ మన సమయాన్ని గడిపి మన భార్యా బిడ్డల కోసం ఎంతో కొంత మనం దీని పరంగా ఎలాగైతే వాళ్ళు నమాజీలు అవ్వాలి, ఖురాన్ చదివే వాళ్ళు అవ్వాలి, బుర్కా వేసుకునే వాళ్ళు అవ్వాలి అని ఆలోచిస్తున్నాము, అలాగే వాళ్ళకు మనం చనిపోయిన తర్వాత రోడ్డు మీద పడకూడదు, ఇంట్లోనే వాళ్ళు హ్యాపీగా బ్రతకగలగాలనేటువంటి విధమైనటువంటి ఆలోచన కూడా చేయడం మనందరి యొక్క బాధ్యత. అల్లా మనందరికీ చెప్పి ఉండడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అలాగే సోదరులారా, సోదరీమణులారా, ఐదో తారీఖు ఉమరాకి బయలుదేరుతున్నాను. దువా చేయండి, ఆ ప్రయాణం అల్లా సులభం చేయాలని చెప్పేసి. అదేవిధంగా ముఫ్తీ ముదస్సిర్ గారు ఇప్పటిదాకా కొన్ని వేల మందిని ఉమరా ప్రయాణంలో పంపుతున్నారు. మీలో ఎవరైనా ఉమరాకి వెళ్ళాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి ముఫ్తీ సాబ్ నెంబర్, అర్షద్ భాయ్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అదేవిధంగా నా వాట్సాప్ నెంబర్ ఉంది nine six four two three eight three four nine eight. ఒకవేళ నాతో కాంటాక్ట్ అవ్వాలంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.